రక్తపోటు, రక్తోధృతి లేదా బీపీ. సాధారణంగా ఈ మధ్యన మధ్య వయస్కులకి కూడా రక్తపోటు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఊబ శరీరం ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ సమస్య ఉంటుంది. దీంతో పాటు మూత్రపిండాల వ్యాధులు ఉండడం వలన, అలాగే రక్తంలో కొవ్వు ఎక్కువగా ఉండడం వలన కూడా ఈ బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. దీనిని అతి సులువుగా తగ్గించుకోవాలి అంటే రోజుకు ఒక నీరుల్లిపాయని అలాగే నమిలి మింగండి. ఘాటుగా ఉంది అనిపిస్తే ముక్కలు కోసుకొని కొంచెం నేతిలో వేపుకొని తినవచ్చు. అయితే గ్యాస్ట్రిక్ అలాగే కడుపులో మంట, ఉబ్బసం ఉన్నవాళ్ళు మాత్రం దానిని తినకుండా ఉంటేనే మంచిది. ఈ ప్రతిరోజు ఒక ఉల్లిపాయని నేతిలో వేయించి తినడం వలన షుగర్ కూడా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంటుంది. బీపీ, షుగర్ రెండు ఉన్నవాళ్ళు కూడా రోజుకు ఒక నీరుల్లిపాయని నమిలి అలాగే మింగవచ్చు. ఘాటుగా తినలేమనుకునే వాళ్ళు నేతిలో కూడా వేయించుకుని తినవచ్చు. శుచిగా అతి సులువుగా అరిగే ఆహార పదార్థాలను తింటూ ఆరోగ్యంగా చిరకాలం జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ సులువైన చిట్కాను బీపీ, షుగర్లతో బాధపడే మీ స్నేహితులతో, బంధుమిత్రులతో పంచుకోండి, షేర్ చేయండి. మరిన్ని విలువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.